నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ప్రధానంగా తెలంగాణ బీజేపీలో లొల్లి ముదురుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎన్నికల ప్రచారం ఊపందుకున్నటువంటి సమయంలో ఇట్లాంటి సందర్భాల్లో సఖ్యత కుదరడం లేదు బీజేపీ నాయకుల మధ్య. నామినేషన్ పత్రాలు దాఖలు అంశం, అట్లాగే ఎమ్మెల్యేల మధ్య అగ్గి రాజేస్తోంది. జన సమీకరణ విషయంలో తలెత్తినటువంటి వివాదం పార్టీలో అంతర్గత పోరుకు కారణమవుతుంది ప్రధానంగా. ఇంతకీ ఆదిలాబాద్ కమలం పార్టీలో కయ్యానికి కారణం ఏంటి అనే ఒక చర్చ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా తెలంగాణ వ్యాప్తంగా కూడా విస్తరిస్తుంది. ఎందుకంటే శాసనసభ్యులు ఒకరంటే ఒకరికి ఎందుకు పడడం లేదు? ఆదిలాబాద్ ఎంపీ సెగ్మెంట్ పరిధిలో బీజేపీ అభ్యర్థి ప్రకటన నుంచి కూడా ఆ పార్టీలో అంతర్గత కుమ్ములాటకు ఫుల్ స్టాప్ మాత్రం పడడం లేదని చాలా మంది వాళ్ళ కోడై కూస్తున్నారు. మరోవైపు రోజుకో రూపంలో ఈ గోల రోజుకో అసెంబ్లీ సెగ్మెంట్ లో తెరపైకి వస్తున్నాయి. మరోవైపు ప్రచారంలో 10 అడుగులు ముందుకు వేస్తే వివాదాలు ఆ అడుగులను వెనక్కి లాగుతున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎంపీ సెగ్మెంట్ పరిధిలో 7 అసెంబ్లీ స్థానాలు ఉంటే మొన్నటి ఎన్నికల్లో 4 స్థానాలను కైవసం చేసుకున్న జోరు మీద ఉన్నటువంటి బీజేపీ కొంత అభ్యర్థి ప్రకటన నుంచి కొంత అలకలు, పార్టీలో మార్పు, కమలాన్ని కొంత కంగారు పెట్టిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే టికెట్ ఆశించినటువంటి నేతల్లో కొంతమంది పక్క పార్టీలో చేరిపోగా మరికొంతమంది అటు అభ్యర్థి కోసం ప్రచారం చేయలేక ఇటు ఖాళీగా ఉండలేక అయోమయానికి గురవుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు అధిష్టానం ఇలాంటి వాటి గురించి పట్టించుకొని అందరినీ సంతృప్తి పరుస్తామని ధీమా ఇచ్చినా వారంతా మనసు పెట్టి పని చేయలేకపోతున్నారు. మరోవైపు ఆదిలాబాద్ లో నిర్వహించినటువంటి నామినేషన్ ర్యాలీలో అధిష్టానం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. కానీ దానికి తగినంత ఆర్థిక వనరులను సైతం సమీకరించింది. అయితే ఇట్లాంటి సందర్భాల్లో కేంద్ర మంత్రి పర్యటన సైతం ఖరారు చేసింది. ఆ నామినేషన్ ఘట్టం అత్యంత పూర్తి స్థాయిలో కొంత వైభవంగా చేయాలని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఆయన అభ్యర్థి నామినేషన్ కార్యక్రమం పాల్గొనే సమయంలో 25,000 మంది పైగా మందిని కొంత ర్యాలీలో పార్టిసిపేట్ చేసేలా కూడా బీజేపీ ప్లాన్ చేసింది. కానీ సీన్ కట్ చేస్తే కేంద్ర మంత్రి రాలేదు. ర్యాలీకి అనుకున్న దానికంటే కూడా పావుల వంతు జనం కూడా ఆ ర్యాలీకి రాకపోవటం ఎమ్మెల్యేల మధ్య వివాదానికి దారితీసినట్టుగా ఖచ్చితంగా చెప్పాలి. అయితే నగేష్ నామినేషన్ ర్యాలీలో 4 ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. జనాన్ని చూసి వారే షాక్ అయ్యారంటూ కూడా బీజేపీ నేతలు సాక్షాత్ వాళ్ళు చెప్తున్నటువంటి నేపథ్యం. ఇంత తక్కువ జనం రావడం ఏంటంటూ కూడా లోకల్ ఎమ్మెల్యేలను ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. దానికంటే ముందు ఓ ఎమ్మెల్యే కేంద్ర మంత్రి పర్యటన రద్దయిందని చెప్పడంతోనే నేను 25,000 మందిని సిద్ధం చేశారని మంత్రి పర్యటన ఎలా రద్దు చేస్తారంటూ కూడా ఓ ఎమ్మెల్యే రివర్స్ ప్రశ్నించడంతో మిగతా ఎమ్మెల్యేలు హడావిడిగా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పరిస్థితి. అయితే కనీసం 5,000 మంది కూడా లేకపోవడంతో అక్కడ వచ్చినటువంటి బీజేపీ సీనియర్ నాయకులందరూ కూడా అవాక్ అయ్యారు. పెద్ద ఎత్తున ర్యాలీ చూసినటువంటి ఎమ్మెల్యే మరో ఎమ్మెల్యేల పైన కూడా కొంత తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడంతో ప్రధానంగా బీజేపీలో లొల్లి ముదురుతుందని చెప్పాలి. సో జనం ఇంత తక్కువగా రావడం ఏంటంటూ కూడా ఒకరిలో ఒకరు ప్రశ్నించుకోవడం స్టార్ట్ చేశారు. అధిష్టానం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నేపథ్యంలో అన్ని రకాల సౌకర్యాలు కల్పించిందని మాకు చెప్తే ఒక 50 కార్లు తీసుకొచ్చే వాళ్ళం కదా అంటూ కూడా కొంతమంది నేతలు స్వయంగా దుయ్యబట్టేటువంటి పరిస్థితి. అయితే నామినేషన్ కార్యక్రమం తూతు మంత్రంగా సాగినటువంటి వ్యవహారంగానే చెప్తున్నారు. అన్ని చోట్ల ఎమ్మెల్యేలు కొంత ముభావంగా ఉండటం కూడా దీనికి కోసమేరకుగా చెప్పాలి. అయితే అభ్యర్థి రిటర్నింగ్ కార్యాలయంలోకి ఎమ్మెల్యేలంతా బయటికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు. అందులో కూడా మహేశ్వర్ రెడ్డి, రామారావు పటేల్ మొదటగా మాట్లాడి వెళ్లేందుకు కూడా కొంత ప్రయత్నించగా ఆదిలాబాద్ ఎమ్మెల్యే ఎవరైతే పాయల్ శంకర్ ఉన్నాడో ఆయన మిత్రుడు మాట్లాడతారంటూ కూడా వారిని వెనక్కి పిలిచారు. ఈ క్రమంలోనే మహేశ్వర్ రెడ్డి ప్రధానంగా అసహనం వ్యక్తం చేసినట్టు కూడా కొంత సమాచారం అందుతుంది. అయినప్పటికీ కూడా ఇదంతా వారి మధ్య ఉన్నటువంటి అంతరాలు, భేషజాలు కొంత స్పష్టంగా ప్రస్ఫుటమయ్యాయని చెప్పుకోవాలి. ఇది ఆదిలాబాద్ పార్లమెంటు పరిధిలో నేతల మధ్య జరుగుతున్నటువంటి అంతర్యుద్ధంపై ఖచ్చితంగా అధిష్టానం కూడా ఇప్పటికే సీరియస్ గా దృష్టి సారించింది అనేది కొంత బీజేపీ నుంచి మనకు సమాచారం అందుతుంది. మరీ ముఖ్యంగా కొద్ది రోజులుగా అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలపైన దృష్టి పెట్టి సో ఎప్పటికప్పుడు ఇన్పుట్స్ అన్నింటినీ కూడా కొంత ఇప్పటికే ప్రధానంగా తెలుసుకుంటోంది అధిష్టానం. సో ఆ రిపోర్ట్స్ అన్నింటి కూడా ఇన్పుట్స్ తెప్పించుకుంటోంది. ఇట్లాగే అభ్యర్థి నామినేషన్ సందర్భంగా జరుగుతున్నటువంటి అనేక పరిణామాల్లో ఒక ఎమ్మెల్యేని చూసి తప్పిదాలను సైతం అధిష్టానం కొందరు నేతలతో చర్చించినట్లు కూడా కొంత సమాచారం అయితే ఉంది. సో ఇప్పుడు అక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారం, అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు, అసంతృప్తిని ఎలా కంట్రోల్ చేయాలనే దానిపైన కూడా పూర్తి స్థాయిలో ఇవాళ అధిష్టానం దృష్టి సారించినట్టుగా కూడా చెప్తున్నారు. మరోవైపు ఈ విషయంలో నేతలను పిలిపించి మాట్లాడబోతున్నట్టు కూడా కొంత సమాచారం అయితే ఉంది. మొత్తం మీద ఏదైతే ఈ బీజేపీలో కుమ్ములాట ఉందో ఖచ్చితంగా ఇప్పటికే సిట్టింగ్ సీట్ అయినటువంటి ఆదిలాబాద్ సీట్ ఖచ్చితంగా బీజేపీ చేజారిపోయే అవకాశం ఉంది. అది స్పష్టంగా Congress ఖాతాలో కొంత పడే అవకాశం ఉంది. ఇప్పటికే సీతక్క అక్కడ విస్తృతంగా పర్యటిస్తున్నారు, కొంత ప్రజలకి మమేకమవుతున్నారు. మరోవైపు అక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్ Congress పార్టీ అభ్యర్థి కూడా కొంత జనంలో చొచ్చుకెళ్తున్నటువంటి నేపథ్యంలో, దూకుడు ప్రదర్శిస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా బీజేపీలో ఉన్నటువంటి కుమ్ములాట్లు సహజంగానే అది కొంత Congress పార్టీకి లబ్ధి జరిగే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు టికెట్ కూడా ఎక్స్పెక్ట్ చేసినటువంటి వాళ్ళ కాకుండా ఇతరులకు బీజేపీ టికెట్ కేటాయించడం కూడా ప్రధానంగా ఈ అసంతృప్తికి తీవ్రమైనటువంటి కారణమవుతుంది. మొత్తం మీద ఆదిలాబాద్ బీజేపీలో పెద్ద ఎత్తున కుమ్ములాటలు ఇవాళ సెగ్మెంట్ ను బీజేపీ చేజార్చుకునే దాకా కూడా దారితీస్తున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా చెప్పుకోవచ్చు. For more videos please watch hashtag U.